Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో అయితే నేను మనకి జాక్ మిషన్ లో దారం అయితే కట్ అవుతూ ఉంటుంది కదండి మాటి మాటికి. అప్పుడు ఇలా పాదాన్ని అయితే తీసుకోవాలండి. తర్వాత ఇవి స్క్రూలు అనేవి తీసేసుకొని బిల్లని అయితే ఓపెన్ చేసుకోవాలండి. ఓపెన్ చేసుకున్న తర్వాత లోపల అయితే మనకి మొత్తము ఇలా డస్ట్ లాగా పేరుకుంటుంది కదండి, మనకి పోగులు లాంటివి అలాంటివి ఇరుక్కుపోతూ ఉంటాయి అన్నమాట. అది మొత్తం ఒకసారి క్లీన్ అయితే చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత మనం ఇలా హెయిర్ బడ్ తోటైనా దేనితోటైనా సరే ఇలా మొత్తం లోపల నుండి క్లీన్ అయితే చేసుకోవాలండి. చిన్న స్క్రూ డ్రైవర్ తోటైనా చేసుకోవచ్చు. తర్వాత క్లాత్ పెట్టి మొత్తము నీట్గా తుడిచేసుకోవాలి. మనకి ఏం లేకుండా ఒకసారి నీట్గా తుడిచేసుకున్న తర్వాత మళ్ళీ ఆ బిల్లని అయితే సెట్ చేసుకోవాలండి. బిల్ల పైన కూడా ఇలా పేరుకుంటుంది డస్ట్ లాంటిది, అలాంటిదంతా మొత్తం క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత మొత్తం బిల్లని అయితే ఫిట్ చేసుకోవాలండి. మొత్తం ఒకసారి ఓపెన్ చేసి మళ్ళీ క్లీనింగ్ కూడా చూపెట్టమంటే చూపిస్తానండి. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.